రిజర్వేషన్ల ప్రకారం భువనగిరి మున్సిపాలిటీ చైర్పర్సన్ పదవి జనరల్ మహిళకు కేటాయించబడిన నేపథ్యంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పార్టీలో సీనియర్ నాయకత్వానికి ప్రాధాన్యమిస్తూ భువనగిరి మున్సిపాలిటీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నిక పూర్తి చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ కార్యాలయంలో జరిగిన చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఎన్నికలకు ముందుగా కాంగ్రెస్ పార్టీకి చెందిన 22 మంది కౌన్సిలర్లు, 5 ఇండిపెండెంట్ సభ్యులు ఏకగ్రీవంగా మద్దతు ప్రకటించడంతో చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికలు ఏకగ్రీవంగా పూర్తయ్యాయి. పార్టీ శ్రేణులు, నాయకులు పెద్ద సంఖ్యలో హాజరై నూతన పదవీదారులైన బీసీ వర్గాలకు చెందిన చైర్మన్ 35వ వార్డు సభ్యురాలు తంగళ్లపల్లి శ్రీవాణి రవికుమార్, వైస్ చైర్మన్ 29వ వార్డు సభ్యురాలు పోతంశెట్టి మంజులా వెంకటేశ్వర్లకి అభినందన తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ పాలన ఏర్పడిన తర్వాత ప్రజలకి మెరుగైన సేవలు అందించడమే తమ లక్ష్యమని అన్నారు. ప్రజలు తనపై ఉంచిన నమ్మకంతో భువనగిరి మున్సిపాలిటీలో క్లీన్ స్వీప్ సాధించామని, ఈ ఎన్నికలతో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు గట్టి సందేశం ఇచ్చారని పేర్కొన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ బలం మరింత పెరిగిందని ఆయన వ్యాఖ్యానించారు. అభివృద్ధి, పారదర్శకత పాలనలో మున్సిపాలిటీని ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని నూతన చైర్పర్సన్, వైస్ చైర్మన్ తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారం, మౌలిక వసతుల మెరుగుదల, పథకాల అమలుగా ప్రాధాన్యతగా తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అన్న కింది పెట్టావా అన్న?
అవునవును, చైర్పర్సన్.
ఏ విధంగా అయితే అక్షరాలు లేదు ఆ ప్రకారం ఉంటుంది. సో మీరు దయచేసి ఈ అక్షరమాలలో ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ వాళ్ళకి పిలుస్తుంటాం. కాబట్టి మీరు ప్రమాణ స్వీకారాన్ని ఎక్స్ సభ్యులు గౌరవ శాసనసభ్యులు గారిని వచ్చి వారి ప్రమాణ స్వీకారం చేస్తామని కోరుతున్నాం.
ఇక్కడ చూడండి. రాగే. ఇటు చూడండి మేడం.
నమస్కారం పాత్రికేయ మిత్రులందరికీ. ఈరోజు భువనగిరి మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ, చైర్మన్ ఎన్నికల ప్రక్రియ కూడా ఇప్పుడే ముగిసింది. తంగళ్లపల్లి శ్రీవాణి మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైంది. వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి అట్లనే పోతంశెట్టి మంజుల వైస్ చైర్మన్గా ఎలక్ట్ కావడం జరిగింది. వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మా మిగతా కౌన్సిలర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. వారందరికీ కూడా 22 మంది కౌన్సిలర్లు, ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థులు కూడా ఇండిపెండెంట్లుగా నిలబడినరు. అక్కడ పరిస్థితుల వల్ల వాళ్ళు గెలిచినారు. ఇంకిద్దరు ఇండిపెండెంట్, అంటే మొత్తం 26 మంది తోటి ఈరోజు సపోర్ట్ తోటి మరి కాంగ్రెస్ అభ్యర్థి అంటే అవుట్ ఆఫ్ 35లో 26 మంది ఒక పక్కగా ఉన్నారంటే ఇది కాంగ్రెస్ బలం. ఈరోజు ఉమ్మడి నల్గొండ అంటే కాంగ్రెస్ కంచుకోట. ఈరోజు భువనగిరి అంటే కొంచెం అంతకుముందు జర ఇది ఉండేది, కానీ ఈరోజు భువనగిరి కూడా కాంగ్రెస్ కంచుకోటగా నిలబడ్డది. అంటే వన్ సైడ్గా ఒక స్వీప్ అయింది ఎలక్షన్ మొత్తం భువనగిరి మున్సిపాలిటీ. అక్కడ పోచంపల్లి మున్సిపాలిటీ కూడా కైవసం చేసుకున్నాం. చాలా సంతోషం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన చేస్తున్న వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు మరి చాలా గొప్పగా పోతున్నాయి. ప్రజలు హర్షిస్తుండ్రు. గ్రామ పంచాయతీలో మేము 65% వరకు గెలిచినాం. మేము 60-60%. ఈరోజు దాదాపు 90% వరకు కూడా మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటున్న సందర్భం. ఉమ్మడి నల్గొండ అయితే దాదాపు 100% మనం దక్షిణ తెలంగాణ అనుకుంటే నేను దాదాపు అంతటా కూడా ఇదే పరిస్థితి ఉండొచ్చు. 100% మున్సిపాలిటీలు కైవసం చేసుకునే పరిస్థితి ఎక్కడన్నా ఒకటి అర పోయి ఉండొచ్చు. సో ఇది చాలా సంతోషకరమైన వాతావరణం. మరి దీనివల్ల ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, మరి మీ ఎమ్మెల్యేలను కూడా ఇంకా బాగా, మా కౌన్సిలర్లు కూడా ఇక్కడ ఇంకా బాగా పని చేయడానికి వీలుంటుంది.
ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నుంచి కూడా నిధులు ఇంకా ఎక్కువ తీసుకురావడానికి, ఇంకా ధైర్యంగా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం మరి మేము చేస్తాం. గెలిపించిండ్రు, మరి గెలిచినాక అభివృద్ధి చేసేది మా బాధ్యత, గెలిపించే బాధ్యత వాళ్ళదని చెప్పినాం. మరి అభివృద్ధి చేసే మా బాధ్యత మాది అన్నాం. ఎమ్మెల్యేగా గెలిచినాక కూడా మరి 40 ఏళ్ళ చరిత్ర తిరగరాసినాం భువనగిరి నియోజకవర్గంలో. ఈరోజు అట్లనే 40 ఏళ్ళ చరిత్ర మళ్ళొక్కసారి తిరగరాసినాం భువనగిరి మున్సిపాలిటీలో. ఎప్పుడు గిన్ని స్థానాలు గెలవలే, ఎప్పుడు కూడా గెలవలే. సో ఇది record majority in Bhuvanagiri municipality, one వేలో పోయింది. సో చాలా సంతోషం. మరి టీఆర్ఎస్ పార్టీ అయితే మొత్తం పతనమైంది అన్నట్టే. ఆ 4 ఏదో గెలిచిర్రు, 4 సీట్లు. సో మా 26 ఎక్కడ, 4 ఎక్కడ. మరి భారతీయ జనతా పార్టీ కూడా సరే వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు కానీ వాళ్ళు 4కే పరిమితమయ్యారు. టీఆర్ఎస్ అయితే ఇంటికి పంపించారు, అసెంబ్లీలు ఇంటికి పోయారు, ఇంటికి పంపించే కార్యక్రమం అయింది, పార్లమెంట్లో డిపాజిట్లు పోయినాయి. ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో కూడా మరి వాళ్ళు చేసిన తప్పిదానాల వల్ల, వాళ్ళు చేసే ఫోన్ ట్యాపింగ్ల వల్ల కానీ, వాళ్ళు చేసిన అవకతవకలు ఏదైతే కూలిపోయే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టడం అయితేంది, అవన్నీ చేసి అవన్నీ మరి తెలంగాణ ప్రజలను ఇంత ఇబ్బంది పెట్టి ఇంత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి విచ్ఛిన్నం చేసి మరి చేసినప్పటికీ మరి ప్రజలు బుద్ధి చెప్తే కూడా ఇంకా మేకపోతు గాంభీర్యం చూపెడుతూ ఇంకేదో ప్రగల్భాలు పలుకుతారు. కానీ ఈ మున్సిపల్ ఎన్నికలతోటి వాళ్ళకి శాశ్వతంగా ముగింపు మరి ప్రజలు పలికినరని మేము భావిస్తూ ఉన్నాం. ఎనీవే thank you. Bhuvanagiri పట్టణ ప్రజలకు, పోచంపల్లి పట్టణ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా బాధ్యత ఇంకా పెరిగింది, మేము అభివృద్ధికి ఇంకా కంకణబద్ధులమై ఉంటాం, ఇంకా బాగా చేస్తాము భువనగిరి పోచంపల్లి మున్సిపాలిటీ అని ఈ సందర్భంగా భువనగిరి ప్రజలకు, పట్టణ ప్రజలకు, పోచంపల్లి పట్టణ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈడ భువనగిరి మున్సిపాలిటీ కూడా ఇది 2.5 ఏళ్ళ అగ్రిమెంట్. ఇది 2.5 ఏళ్ళు మరి తంగళ్లపల్లి శ్రీవాణి చైర్మన్గా, మరి అట్లనే ఈడ యాక్చువల్గా ఏంటంటే ఓ జనరల్ అవకాశం ఉండే, జనరల్లో ఒక ఓసీ మహిళకు కూడా అవకాశం ఉండే, ఆ విధంగా కూడా ఒక ఆలోచన చేసినాం. కాకపోతే ఆమె యంగ్స్టరు, మరి శ్రీవాణి కూడా ఇక్కడే ఉంది, ఆమె కొంత బాధ వెలుబుచ్చింది. ఎందుకంటే శక్తి వనరులు అన్ని కూడా కొంత ముందుకు పోయినరు. ముందుకు పోయినాక ఇక్కడ పట్టణ వాతావరణం, ఎందుకంటే ప్రజాభీష్టం మేరకే ఎవరమైనా పనిచేయాలి, ఆ అభిష్టం మేరకు తలొగ్గే పని కూడా చేసినాం. బట్ కొంత సందర్భం తర్వాత ఆమెకు అవకాశం ఇస్తాం అని కూడా ఈరోజు అందరి సమక్షంలో మా కౌన్సిలర్ల సాక్షిగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే సమాజంలో ఉన్న ఏ ఒక్కరికైనా వాళ్ళకి తగిన గుర్తింపు ఉండాల్సిందే, బాధ్యత ఉండాల్సిందే. మనము ఇక వాళ్ళ ఎవరిని పట్టించుకోమంటే మాత్రం అది కూడా తప్పు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆమెకు కూడా వస్తుంది అవకాశం. అది ఇది this agreement is for 2.5 years. ఆ గంజి శ్రీవానికి కూడా మళ్ళీ అవకాశం ఉంటుంది after 2.5 years. Okay,
2.5 years
ఇది this agreement is for 2.5 years. ఒకరు
రాజీనామా చేస్తారా? ఎందుకంటే విశ్వాసం 4 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు అంటే రాజీనామా చేస్తున్నారు
అవిశ్వాసం లేదు అంటే అవిశ్వాసం ఎప్పుడు దిగిపోనప్పుడు కదా అవిశ్వాసం పెట్టేది.
తర్వాత మున్సిపల్ యాక్ట్ ప్రకారము ఒకసారి దింపాలంటే కష్టం.
ఇది ఇంటర్నల్ పార్టీ అరేంజ్మెంట్. అదేమో దింపేది కాదు, ఇది స్వచ్ఛందంగా అండర్స్టాండింగ్, ఇది పెద్దల అండర్స్టాండింగ్, పార్టీ అండర్స్టాండింగ్.
స్వచ్ఛందంగా రాజీనామా అగ్రిమెంట్ తీసుకున్నారు.
ఏదమ్మా understanding, mutual understanding, okay అంతే.
mutual అంటారు.
So that agreement also is been understood, it's put in writing also. Okay fine, thank you.
One thing sir, ఒక నిమిషం.
ఖచ్చితంగా ఈరోజు ఇచ్చిన మెజార్టీ మేరకు
ఇందాక
ఖచ్చితంగా ఇంకా ఇప్పటికే ఎన్నో నిధులు తెచ్చినాం, ఎప్పుడు రాని నిధులు వచ్చినాయి. దాదాపు 70 కోట్ల నిధులు భువనగిరి పట్టణానికే వచ్చినాయి. ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇంకా 100 కోట్ల ఇంకెక్కువనా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. ఇది మున్సిపల్ శాఖ ముఖ్యమంత్రి గారి స్వయాన. సో వారు మనం అదే ఆ రోజు అదే చెప్పినాం ఎలక్షన్లలో, మీరు మంచి మెజార్టీ అండి, మా ముఖ్యమంత్రి గారు కూడా మనకు తగ్గట్టు వారి స్పందన కూడా ఉంటుంది, నిధులు వస్తాయి, ఇంకా ఎక్కువ నిధులు ఇచ్చి ప్రభంజనం సృష్టించిన క్లీన్ స్వీప్ కదా, ఏమంటారు అంతే కదా, ల్యాండ్ స్లైడ్ విక్టరీ భువనగిరిలో.
ఇచ్చారు కదా, ఇచ్చారు కదా సార్. ప్రపంచం నీకు సృష్టించాలి ల్యాండ్ స్లైడ్ విక్టరీ అంటారు. అదే.